ప్రపంచ క్రికెట్లో పాకిస్తాన్ కు మరో ఘోర పరాభవం ఎదురైంది. అది కూడా సొంత గడ్డపై బంగ్లాదేశ్ చేతిలో చిత్తుగా ఓడిపోయింది. రెండు టెస్టుల్లోనూ పూర్తి ఆధిపత్యం కనబరిచిన బంగ్లా టీం 2-0తో సిరీస్ ను క్లీన్ స్వీప్ చేసింది. టెస్ట్ క్రికెట్లో బంగ్లాదేశ్ కు ఇది మూడో క్లీన్ స్వీప్. గతంలో వెస్టిండీస్, జింబాబ్వే జట్లపై క్లీన్ స్వీప్ విజయాలు అందుకున్న బంగ్లా ఇప్పుడు పాక్ ను వారి సొంత గడ్డపైనే చిత్తుగా ఓడించింది. రావల్పిండి వేదికగా జరిగిన రెండో టెస్టులో బంగ్లాదేశ్ 6 వికెట్ల తేడాతో విజయం సాధించింది. పాక్ నిర్దేశించిన 185 పరుగుల టార్గెట్ ను చివరి రోజు రెండో సెషన్ లో అందుకుంది. అసలు ఈ మ్యాచ్ లో బంగ్లా జట్టు గెలవడం ఒక విధంగా సంచలనమే. ఎందుకంటే తొలి ఇన్నింగ్స్ లో పాకిస్తాన్ 274 పరుగులకు ఆలౌట్ అవగా బంగ్లాదేశ్ కేవలం 26 పరుగులకే 6 వికెట్లు కోల్పోయింది. ఇక పాక్ జట్టుకు భారీ ఆధిక్యం ఖాయమని అంతా భావించారు. ఇలాంటి పరిస్థితుల్లో వికెట్ కీపర్ లిటన్ దాస్, మిరాజ్ అద్భుతమే చేశారు. సెంచరీతో దాస్, మిరాజ్ హాఫ్ సెంచరీతో ఆదుకున్న వేళ బంగ్లాదేశ్ 12 పరుగులు మాత్రమే వెనుకబడింది. రెండో ఇన్నింగ్స్ లో పాక్ ను బంగ్లా బౌలర్లు 172 పరుగులకే ఆలౌట్ చేసి మ్యాచ్ పై పట్టు బిగించారు. తొలి టెస్టులోనూ బంగ్లా 10 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది.